వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
కాదు, ఎంత కంటెంట్ ఇస్తున్నా, ఎన్ని చేస్తున్నా కొన్ని కామెంట్స్ ఉంటాయి మీ వీడియోస్ కింద. ఎలా అసలు ఏం కంటెంట్ ఉందని పెడుతున్నారు ఈ వీడియోస్, దీంట్లో ఏముందని చూడాలి మేము, ఏం నేర్చుకోవాలని పెడతారు మీరు, ఇలాంటి కామెంట్స్ వస్తూ ఉంటాయి.
హ్మ్.
What can you say అంటే వాళ్ళకి ఏం రిప్లై ఇవ్వగలరు?
అట్లా ఓన్లీ యూస్ఫుల్ వీడియోస్ యూట్యూబ్లో చూడాలి అంటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వీడియోస్ ఉండవురా, డ్యామ్ షూర్గా చెప్తా.
ఎస్, ఎగ్జాక్ట్లీ. ఎస్,
కానీ నేను అత్తమ్మతో ఉన్నది ఎలా ఉంది, మమ్మల్ని చూసి అత్త కోడలు ఎలా ఉండాలో నేర్చుకోవచ్చుగా, అక్క చెల్లెలు ఎలా ఉండాలో నేర్చుకోవచ్చుగా, ఫ్రెండ్షిప్ ఎలా ఉండాలో నేర్చుకోవచ్చుగా, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ నేర్చుకోవచ్చు కదా.
నేర్చుకోవచ్చు ఖచ్చితంగా నేర్చుకోవచ్చు.
ఒక ఆడది తలుచుకుంటే ఇరవై గంటలైనా డ్రైవ్ చేయదని తెలుసుకోవచ్చు కదా, బయట చేయగలదు ఇంట్లో వండగలదని తెలుసుకోవచ్చుగా, ఇంకేం కావాలి
ఎస్. బాబా బాబా బాబా, నేను ఈ క్వశ్చన్ ఏదో ముందే చెప్పినట్టుంది తెలుసా నాకు.
కదా. అంటే నాకు మొన్న ఒక సినిమా చూసారా, ఎనిమిది వసంతాలు.
ఓకే. ఎస్.
అందులో అమ్మాయి అందంగా ఉంది అని చెప్పడం కన్నా స్ట్రాంగ్, నీకు కరుణ ఉంది, క్వాలిటీస్ అంటారు చూడు.
క్వాలిటీస్. ఎస్.
నేను నాకు నిజంగా అలా ఇష్టం. ఆ మూవీ నాకు ఎంత నచ్చిందంటే నేను నేనైతే చాలా స్ట్రాంగ్.
నాకు కూడా.
నాకు నేను ఒకరోజు రోడ్ మీద వెళ్తున్నాను, ఆటో వాడు నన్నే గుద్ది నా మీదకి వచ్చి మాట్లాడుతున్నాడు, చెప్పు తీసుకుని కొట్టా,
ఓకే. ఓ.
కొట్టాలనిపిస్తే కొట్టేస్తా. మళ్ళీ అదే బీద వాళ్ళు ఎవరైనా రోడ్డు మీద కనిపిస్తే రారా తమ్ముడు అని చెప్పి మంచిగా మాట్లాడతా. నేను లవ్ చేస్తే లవ్ చేస్తా, నా నా కామెంట్స్ కూడా మంచి కామెంట్ చేస్తే మంచిగా రిప్లై ఇస్తా, రెండు సార్లు చూస్తా, నచ్చకపోతే నేను కూడా తిట్టేస్తా. ఎంతకని చూస్తాం.
నేను ఈ మధ్య ఒక కామెంట్ రిప్లై కూడా చూశాను, అసలు ఇంక మొహం ఎక్కడ పెట్టుకుంటారో వాళ్ళు అనిపించింది. అంటే డైరెక్ట్ ఫోటో వేసేసి పాపం.
మరి నన్నంటే ఊరుకున్నారా? బావనన్నారు, అత్తమ్మని అన్నారు, పిల్లల్ని కూడా అంటారా?
అస్సలు ఊరుకునేదే లేదు. ఫ్యామిలీ జోలికి వస్తే అక్కడితో వేసేయాలి.
నిజానికి అన్నారు అంటే రీజన్ ఉంటే పడతాం.
ఎస్.
మేము బయట నలుగురిలో కనిపిస్తున్నాం కాబట్టి, నలుగురిలో కనిపిస్తున్నాం కాబట్టి అనేవాళ్ళు అంటూ ఉంటారు, అవి కూడా తీసుకోవాలి. ఇప్పుడు మీ వీడియోస్ చాలా బాగున్నాయి అన్నప్పుడు హ్యాపీగా ఫీల్ అయ్యాం.
ఎస్.
నచ్చలేదు అంటే అందరికీ నచ్చాలని కూడా లేదు, అందరికీ నచ్చ నచ్చేలాగా అందరూ చేయలేరు, అవి కూడా తీసుకుంటాం. కానీ మీ అత్తకి ఆ బోడి దానికి ఆ కట్టింగ్ అవసరమా, మీ పిల్లలు ఏంటి, వాడు ఎందుకు అలా ఉన్నాడు, వీడి నా బాబుకి ఎత్తు పనులు ఉన్నాయని పెట్టారు. అదే పిల్ పిల్లలకి
నీకెందుకు అసలు ఉంటాయి, పిల్లాడు చిన్న పిల్లాడు వాడు ఏదైనా ఉంటుంది.
అవును. అట్లనే పెడతారు.
అట్లా పెట్టడం ఏంటి, అది నాకు నచ్చలేదు అది.
నిజంగా నేను చెప్తున్నా, అసూయ అంతే. మీరు ఇంత బాగా ఎదుగుతున్నారు, అసలు ఆడవాళ్ళు అయ్యండి ఇద్దరు కలిసి బాగా చేసుకుంటున్నారు అని అసూయ తప్ప ఏది లేదు. మీరు వంద అన్న నేనేం పట్టించుకోను, నా గురించి మీరు వంద పెట్టచ్చు.
అట్లా అని అందరూ అలా పెట్టారు, ఓన్లీ ఫైవ్ పర్సెంట్ అంతే.
ఎస్, అది మాత్రం నిజం.
నైంటీ ఫైవ్ పర్సెంట్ మమ్మల్ని ఎంత లవ్ చేస్తారు తెలుసా. కనిపించినప్పుడు మీరు మా ఇంట్లో అమ్మాయిలాగా కనిపిస్తున్నారు, మీరు మాలాగా ఉన్నారు అని.
ఓకే.
యశు ఎప్పుడో ఒకసారి ఆ చీర కట్టుకుంటుంది, ఎన్ని కాంప్లిమెంట్స్ ఇస్తారు తెలుసా,
అవును,
అవును.
మంచిగా ఉంది, ఇట్లుంది, అట్లుంది అని.
క్యూట్గా ఉంది శోక అని.
దానికి రెడీ అవ్వడం కూడా ఇష్టం ఉండదు అసలు.
కెమెరా ముందుకి రావాలంటే భయపడుతుంది, ఎందుకంటే పెట్టే కామెంట్స్ నువ్వు ఎందుకు ఇంతలా, అది ముందు నుండి చిన్నప్పటి నుండి బొద్దుగుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మేము మొత్తం ఫైవ్ మెంబర్స్, మా పెద్ద చెల్లి బొద్దుగుంటుంది, నేను సన్నగా ఉంటాను, మా మా తమ్ముడు పెద్ద తమ్ముడు ఎక్కువ మాట్లాడతాడు, చిన్న ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటారు రా.
హ్మ్. ఇప్పుడు లావుంటే ఏంటి మోస్తున్నారా వచ్చి ఏమైనా?
సో వాళ్ళ ఆయనకు లేని ప్రాబ్లం అండ్ ఇట్లనే బాగుంటుంది. తను లావుగున్నా సన్నగున్నా వన్ థింగ్ ఏంటి, మనం హెల్తీగా ఉన్నామా యాక్టివ్గా ఉన్నామా లేదా అన్నది చూసుకోవాలి.
హ్మ్. యెస్. ఆ!
సో అట్లా మొహం పట్టుకొని అంటే కాన్షియస్ అయిపోతుంది. అంతకుముందు ఎవరేమన్నా పట్టించుకునేది కాదు, నువ్వు ఎందుకు అట్లా నీలాగా నువ్వు ఉండాలి అని నేను చెప్తా.
హ్మ్.
నిన్ననే అయింది క్లాస్ నాకది.
అయిందా?
<laughs>
<laughs> అది మాత్రం ట్రూ.
నువ్వు ఎలా ఉన్నా బాగుంటావు,
ఎంత క్యూట్ ఉంటావు. బుజ్జిగా ఇట్లా బుగ్గలు గిల్లేయాలనిపిస్తది.
మనకి నచ్చుతుంది, నాకు నచ్చుతుంది. అంతకుముందు డ్రెస్సింగ్ వేరేలా ఉండేది, నాకు నచ్చినట్టు ఇలా కాదు పాప ఇలా అంటే చెప్తే వింటుంది అని మార్చుకుంటుంది.
హ్మ్.
అందరూ ఒకేలాగా ఉండరు కదా, ఎందుకు ఉండాలి
అప్పుడు జీన్స్, షార్ట్స్ ఎక్కువ వేసుకునేదాన్ని.
యెస్. హ్మ్.
ఇప్పుడు పద్ధతిగా ఎక్కడికెళ్ళినప్పుడు ఎట్లా ఉండాలి అని చెప్పేసి.
అట్లా అని రోజు మేము రోజు చుడిదార్లు వేసుకొని రోజు చీర కట్టుకోమంటే నేను కూడా కట్టుకోను. బీచ్కి వెళ్ళినప్పుడు ఫ్రాక్లు వేసుకుంటాం, షార్ట్స్ వేసుకుంటాం, జీన్స్ వేసుకుంటాం.
యెస్.
అది ఏజ్తో కానీ వాళ్ళతో కానీ వీళ్ళతో కానీ సంబంధం లేదు.
అవును.
మనకి ఎంతవరకు సూట్ అవుతున్నాయి, మనం ఎక్కడున్నాం, ఏం వేసుకుంటున్నాం అన్నది ముఖ్యం.
హ్మ్. హ్మ్.
అండ్ మనం వేసుకున్న బట్టలు మన ఫ్యామిలీకి నచ్చాయా, నీకు కంఫర్ట్ ఉందా లేదా అన్నది ముఖ్యం అని మేము ఫీల్ అవుతాం.
కరెక్ట్. ఓకే. సో, ఒక సక్సెస్‌ఫుల్ వు వుమెన్ వెనక ఖచ్చితంగా ఒక సక్సెస్‌ఫుల్ are supportive husband అయితే మ్యాండేటరీగా ఉండాలి.
యెస్.
మీరిద్దరు ఇంత సక్సెస్‌ఫుల్‌గా యూట్యూబ్ రన్ చేయడానికి ఎవరు కారణం అని చెప్పొచ్చు?
ముందు వెనకాల ఇటు సైడు అటు సైడు వాళ్ళే,
<laughs> అసలు స్వప్నక్క హ్యూమర్ భలే పెరిగిపోయింది తెలుసా ఈ గ్యాప్‌లో. ముందు వెనక అటు సైడ్ ఇటు సైడ్.
వెనకాల ఇటు ఇటు వెనుక మొత్తం వాళ్ళే, మా హస్బెండ్ మా అత్తమ్మలు.
వాళ్ళే ఏం చేసినా గాని సపోర్ట్ చేస్తారు.
అండ్ పిల్లలు తెలుసా, వాళ్ళ అమ్మ ఇప్పుడు ఉంటుంది ఇప్పుడు ఉండదు వస్తారు అని చెప్పేసి వాళ్ళు ఫిక్స్ అవుతారు.
హ్మ్.
అమ్మ నువ్వు ఎందుకు వెళ్తున్నావు అమ్మ, అందరు అమ్మలు వెళ్ళట్లేదు కదా అట్లా ఎప్పుడు అన్నారు. మా చిన్నోడు వాయిస్ ఇట్లా, అమ్మ ఎందుకమ్మా,
హ్మ్. <laughs> హ్మ్.
కానీ వాళ్ళు ఫిక్స్ అవుతారు. మళ్ళీ ఒకవేళ వాళ్ళకి ఇంపార్టెంట్గా ఆ డే కావాలి అనుకుంటే, అమ్మ పలానా డేట్ పీటీఎం ఉంది, టీచర్ నేను రమ్మనింది, ఆ డే ఎక్కడ షూట్ పెట్టుకోవద్దు, ఆ రోజు రావాలని చెప్తాం, మేము ఉంటాం.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. మొగుళ్ళని వదిలేసి రోడ్ల మీద పడి తిరుగుతూ ఉంటారు ఎప్పుడు.
మా మొగుళ్ళకి ఏం
మీ మీకెందుకయ్యా అసలు? ఎక్కడైనా తిరుగుతారు, ఎక్కడైనా దొరుకుతారు, మీకెందుకు? ఇది నా ఆన్సర్. మీరేం చెప్పగలరు?
ఇప్పుడు నేను ఇంట్లో కూర్చున్న మా ఆయన ఇంట్లో కూర్చోడుగా, మా ఆయన పని మా ఆయనకు ఉంటుంది, నా పని నాకు ఉంటుంది.
ఆబ్వియస్. అంతేగా.
ఆయన వచ్చే టైం నాకు తెలుసు, నేను ఆ టైంకి ఉంటాను.
హ్మ్.
ఇప్పుడు నా భర్తకి లేని ప్రాబ్లం వాళ్ళకి ఎందుకు, మా అత్తకి లేని ప్రాబ్లం ఫస్ట్ థింగ్.
మీకెందుకు?
మా అత్త నేననే కాదండి, ఏ ఉమెన్ అయినా వర్క్ చేయాలి.
హ్మ్. యెస్.
ఎందుకంటే నలుగురిలో తిరిగితే తెలుస్తుంది. రేపు పొద్దున ఈ రోజు ఉన్న జీవితం రేపు ఉంటుంది అని నువ్వు చెప్పలేవు కదా.
కరెక్టే.
సో మనం ఎవ్వరు ఉన్నా లేకపోయినా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఒకటే, కానీ వర్క్ విషయానికి వచ్చినప్పుడు ఎవరిది ఇండివిజువాలిటీ వాళ్ళకే ఉండాలి, ఎవరి ఐడెంటిటీ వాళ్ళకే ఉండాలి.
హ్మ్. ఉండాలి.
నువ్వు హస్బెండ్ ఉన్నా లేకపోయినా నీ ఖర్చులకి నువ్వే సంపాదించుకోవాలి. నీ హస్బెండ్ కోటీశ్వరుడు కానీ నువ్వు టిక్ టిక్లీ కొనుక్కోవాలన్నా, వాచ్ కొనుక్కోవాలన్నా, డ్రెస్ కొనుక్కోవాలన్నా, నేను ఇప్పుడు రోజుకు ఒక డ్రెస్ వేసుకుంటా వైషు, ప్రతిసారి నేను మా ఆయన అడిగితే ఎలా ఉంటుంది, నాకు ఇష్టం కూడా ఉండదు అట్లా.
యెస్. హ్మ్. హ్మ్. అవును. బాగోదు. ముందు ఎందుకు అడగాలి? మనకు మనం సంపాదించి చేసుకుందాం. ఆయన పెట్టే స్థాయిలో ఉంటారు. అడిగితే ఇస్తారు గూడా.
పెట్టే స్థాయిలో ఉంటారు.
హ్మ్.
కానీ
అది ఏదైనా సరే ఎంత పెద్ద ఇంటికి ఇచ్చినా కూడా మనకంటూ అమ్మ నాన్న చదివించారు కదా, దానికి కనీసం కొంచెం న్యాయం చేయాలి కదా అని మా డాడీ, నీకు ఏదేమైనా చదువుకున్న దానికి వెళ్ళి జాబ్ చేసుకుంటే నీ నీ కాన్ఫిడెన్స్ నీకే ఉంటుంది.
హ్మ్. అవును. వాల్యూ ఇవ్వాలిగా అంతేగా. హ్మ్. ఓకే.
మా అమ్మ చెప్పింది, మా నాన్న చెప్పింది, మా అత్తమ్మ చెప్తుంది, మా ఆయన కూడా మాకు ఆ ఫ్రీడమ్ ఇచ్చారు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు మేము ఇద్దరమే కారు వేసుకుని వెళ్ళిపోతాం ఎక్కడో.
హ్మ్.
ఇప్పుడు వారణాసి వెళ్తాం, వైజాగ్ వెళ్తాం, విజయవాడ వెళ్తాం, హోటల్ రూమ్స్ తీసుకుంటాం. మా ఆయనకు చెప్తాం ఒకసారి, ఆయన బుక్ చేస్తాడు, ఇష్యూ చేస్తుంది, ఏం చేస్తాను, వెళ్తాం.
హ్మ్.
ఎవరితో ఉన్నారు, ఎక్కడున్నారు, ఏ హోటల్, ఎప్పుడున్నారు, ఎవరితో కలిసారు, మాట్లాడారు, క్వశ్చనే రాదు అసలు.
క్వశ్చన్సే రావు.
యెస్. యషు అక్క బావ ఏమన్నా అంటారా?
అండ్
నో, వెళ్తుంది పప్పుతో కదా.
<chuckles> బా <laughs>
నమ్మ కాదు.
అండ్ ఇంకొక థింగ్ ఏంటంటే
ఒకరోజు ఒకరోజు నాకు బాగాలేదనమాట, ర్యాషెస్ వచ్చాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎండ తగిలితే నాకు కొంచెం అప్పుడు స్కిన్ డెలికేట్ అయిపోయి ర్యాష్ వచ్చిందనమాట.
ఓకే. హ్మ్.
నాకు ర్యాష్ వచ్చింది, కనీసం నేను ఎలా ఉన్నాను ఫోన్ కూడా చేయలేదు. పక్కన మీ అక్క ఉండగా నేనెందుకు పట్టించుకుంటా, నేనెందుకు కాల్ చేస్తా.
<laughs> నా
అండ్ ఇంకో థింగ్ ఏంటంటే మేము లెగ్సిన దగ్గర నుండి బ్రేక్ఫాస్ట్ చేసింది, లంచ్ చేసింది, అన్ని షార్ట్లో వస్తాయి కదా, వాళ్ళకి తెలుసు మేము ఎక్కడున్నాం. ఇప్పుడే వీడియో చూసాలే మీరు ఎక్కడున్నారో మాకు తెలుసు అంటారు.
<laughs> హ్మ్.
అది ఏంటి అంటే చూపించుకోవాలి వ్యూస్ కోసం అనే దానికన్నా, ఇప్పుడు నువ్వు ఒక ఛానల్ పెట్టావురా, నీకు నువ్వు వీడియో పెట్టిన వెంటనే నీకు ten thousand twenty thousand views వస్తుంది, నీకు ఒక కిక్ వస్తుంది, ఇంకా చేయాలి అని ఉంటుంది.
యెస్. అవును.
అది మాకు ఎప్పుడు మా బ్లడ్లో ఉంటుంది.
హ్మ్.
కాకపోతే నిజం అది అది ఎప్పుడు ఉంటుంది.
హ్మ్. <chuckles> ఓకే.
కాకపోతే ఏంటి అంటే కొంతమంది పిల్లలు ఫారెన్లో ఉన్న వాళ్ళు, లేకపోతే హౌస్ వైఫ్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మేము ఒక సీరియల్ లాగా మమ్మల్ని మాకు ఎడిక్ట్ అయిపోయారు అనమాట.
హ్మ్.
ఏ వీళ్ళు అక్క వాళ్ళు ఎక్కడున్నారు, స్వప్నకి ఏడుంది, యశు ఎక్కడుంది అని మమ్మల్ని అట్లా ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఏంటంటే పిల్లలు దగ్గర లేరురా, మాకు మీ వీడియోస్ చూస్తే మా పక్కనే ఉన్నట్టు మాట్లాడినట్టు ఉంటుందని వాళ్ళ కోసం ప్రతి ఒక్కటి అలా పెడతాం.
హ్మ్. కానీ మొమెంట్స్ ఉంటాయి మీకు. లైఫ్ టైమ్ ఉంటాయి ఇవి.
అవును అవును.
ఎక్కడికి పోవు. అవన్నీ చూసుకోవచ్చు వెనక్కి తిరిగి.
వాళ్ళు వ్యూస్ కోసం డబ్బుల కోసం అంటే మరి ఎవరైనా ఫ్రీగా జాబ్ చేస్తారా? ఇది మా జాబ్, సో మా టైంని ఇస్తున్నాం.
చేయరుగా. హ్మ్.
ఎవరైనా జాబ్ అంటే ఏంటి, you are spending your time and earning something అట్లా కదా.
యెస్.
సో మాది మేము వీడియోస్ చేస్తున్నాం. ఇక్కడ నుండి వైజాగ్ వెళ్ళడం కంటిన్యూగా డ్రైవ్ చేయడం మామూలు విషయమా వైషు?
అస్సలు కాదు.
సో వైజాగ్ వెళ్తాం, చెరిబెర్రీ స్కూల్ నుండి వచ్చిన తర్వాత వాళ్ళకి ఫుడ్ పెట్టాలని ఏ మదర్కైనా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఓన్లీ వీక్లో వన్ డేనే నేను వాళ్ళతో డే అంతా స్పెండ్ చేయగలను, మిగతా ఏ మదర్ అయినా మిస్ అవుతుంది కదా.
హ్మ్.
అది జాబ్ పర్పస్, ఒక్కొక్కరిది ఒక్కొక్క జాబ్ స్టైల్ ఉంటుంది కదా.
అవును.
సో అది అర్థం చేసుకోరు. మీరు రోడ్ల మీద పడి పిల్లల్ని వదిలేసి హస్బెండ్ని వదిలేసి తిరుగుతున్నారు అంటే ఎక్కడున్నా మేము టచ్లోనే ఉంటాం, హస్బెండ్ కాల్లోనే ఉంటాం, పిల్లలు స్కూల్కి వెళ్ళారు వచ్చారు అన్నీ మాకు తెలుస్తూ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇష్టం వచ్చినట్టు పెట్టేస్తారు, అదే నాకు నచ్చదు.
ఓకే.
వాళ్ళకు కూడా ఫ్యామిలీ ఉంటుంది కదా వైషు.
ఉంటది గదా! ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళ ఇంట్లో పిల్లలుంటారు, హస్బెండ్ ఉంటారు గదా! అయినా ఆలోచించకుండా పెట్టేస్తారు. మీ గురించి దిలీప్ గారి విషయం గురించి అయితే ఎన్ని కామెంట్సో. స్వప్నక్క ఆ స్వప్న వాళ్ళకి బ్రాండ్ అంబాసిడరు అవన్నీ ఉట్టిట్టుగా హైలైట్ చేసి చెప్పేస్తది. ఎత్తెత్తి చెప్తది అంతే, ఏం ఉండదు డొల్లా మిస్సమ్మలు. వాళ్ళిద్దరు అంతే ఊత కొట్టుకుంటారు, ఊగొట్టుకుంటుంటారు ఊరికే అని చెప్పేసి ఈ కామెంట్ అయితే చాలా సార్లు చూసాను. నేను లాస్ట్ టైం దిలీప్ గారిని కూడా అడిగాను ఇదే విషయం గురించి.
నేను సరే ఇప్పుడు నేనేదో హైప్ చేశాను, మిస్ అమ్మని కావాలని ఊపుతున్నాను, ఎందుకంటే వాళ్ళు నా ఫ్రెండ్స్ అనుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా అంటే నేను నేను చెప్పడం మాత్రానే థర్టీన్ బ్రాంచెస్, ఇప్పుడు థర్టీన్ బ్రాంచ్ ఓపెన్ కాబోతున్నా, ట్వెల్వ్ బ్రాంచెస్ అంత సక్సెస్ఫుల్గా ఏం లేకుండానే ఆయన ఓపెన్ చేసేస్తాడా?
యెస్. హ్మ్. చేయలేరుగా.
వాళ్ళ హార్డ్ వర్క్ లేకుండానే. అండ్ ఏ షాప్ కన్నా వెళ్ళండి మిస్ అమ్మలో ఎక్కడ చూసినా ఫుల్ రష్ ఉంటుందా, ఖాళీ అయితే ఉండదు.
ఓకే. హ్మ్.
మరి ఏం లేకుండానే అంత సక్సెస్ అయ్యారా అనేవాళ్ళు అంటూనే ఉంటారు.
అవ్వరుగా.
సో మిస్ అమ్మ ఏంటి అని చాలా మందికి తెలిసింది. ఒకటి తర్వాత ఒకటి బ్రాంచ్ ఓపెన్ అవుతూనే ఉంది, సక్సెస్ చేస్తూనే ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా అసలు ఏ బ్రాంచ్కి వెళ్ళినా ఎంతమంది వస్తారో తెలుసు కదా, అది మా షార్ట్లోనే తెలుస్తుంది.
హ్మ్.
Why స్పెషల్ మిస్సమ్మ అంటే వాళ్ళు కూడా మాకులానే చాలా హార్డ్ వర్క్ చేస్తారు.
తెలుస్తుంది.
దిలీప్ గారు కానీ, అలేఖ్య గారు కానీ, వాళ్ళ సిస్టర్స్, బ్రదర్స్ అందరు చాలా
హ్మ్.
మమ్మల్ని కూడా సేమ్ ఫ్యామిలీ లానే చూసుకుంటారు.
ఫ్యామిలీలా చూసుకుంటారు.
ఓకే.
పాపాయి వాళ్ళందరూ ఎలా అంటే వాళ్ళ బాండింగ్ చాలా నచ్చుతుంది మా ఇద్దరికి.
హ్మ్. ఓకే.
అండ్ ఇంకొకటి ఏంటి అంటే వాళ్ళ షాప్లో ఉండి వాళ్ళ వీడియో గురించి మాట్లాడేటప్పుడు మేము ఏ షాప్ పేరు తెచ్చినా ఈరోజు ఇక్కడ వీళ్ళకి బాగుంది, వీళ్ళు ఇలా అన్నారు అలా అన్నారు అన్న మాకు రిస్ట్రిక్షన్స్ ఉండవు, మేము ఏమైనా మాట్లాడవచ్చు.
హ్మ్. హ్మ్.
ఆ ఫ్రీడమ్ మాకు ఇస్తారు. ఫ్రీడమ్ ఉన్న దగ్గర వర్క్ చేయడం ఇంట్రెస్ట్ ఉంటుంది కదా.
ఉంటుంది గదా! ఆబ్వియస్‌లీ.
అండ్ దిలీప్ గారితో మాట్లాడావు కదా, ఎలా అనిపించింది?
ఆయన చాలా రియల్‌గా ఉంటారు. రియల్ అంటే రియల్ అది. <laughs> ఇప్పుడు మీరెట్లా మాట్లాడుకుంటున్నామో మనము అంతే రియల్‌గా.
నువ్వు అన్నావు కదా ఇందాక అక్క నువ్వు పెద్దరికంగా ఉండి చిన్నపిల్లలు ఎక్కడ మిస్ అవ్వరని, ఆయన కూడా అంతే, ఇంట్లో పెద్ద అబ్బాయి కదా, ఆ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ చూసుకొని చూసుకొని ఆ చిన్నపిల్ల తను మిస్ అయ్యేది ఉంటుంది కదా, మా ఇద్దరి మీద చూపిస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
అమ్మో నన్ను అయితే ఫుల్ ఆడుకుంటారు తెలుసా,
అస్సలు
<laughs>
కొబ్బరి చిప్ప దొరికినట్టు చేస్తారండి నిజంగా నన్ను అయితే.
మిమ్మల్ని ఆయన మమ్మల్ని పిలిచేదే అలేఖ్య దిలీప్ ఇద్దరు మమ్మల్ని ఎప్పుడు పిలుస్తారంటే ఫ్రీ టైంలో చూసుకొని పిలుస్తారు, ఏం ఇంకా నెక్స్ట్ వర్క్ లేనప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మంచి ఫన్, మంచి మాట్లాడుకుంటాం, పాపాయ్ అయినా రాజేష్ అయినా అంతా.
ఓకే. హ్మ్.
సో ఒక ఫ్యామిలీ రా, ఇంకా దీనికన్నా ఎక్కువ ఏం చెప్పలేను ఇంకా మిస్ అమ్మ.
ఫ్యామిలీయే మీరంతా. అంతే.